Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి కల్పవృక్షము. ఏ చెట్టును కల్పవృక్షం అంటాం? ఏ చెట్టును కల్పవృక్షం అంటామంటే మనము కొబ్బరి చెట్టును కల్పవృక్షము అంటాము. కొబ్బరి చెట్టును కల్పవృక్షం అంటాం. ఎందుకంటే కొబ్బరి చెట్టులో ప్రతి ఒక్క భాగం మనకు ఉపయోగపడుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు తోరణాలు కడతారు, ఎండిపోయిన తర్వాత దాంతో చీపులు తయారు చేసుకుంటారు. సో కొబ్బరి బొండాలు ఎక్కువ గిరాకీమ్మ. ఓకే, సో టెంకాయ, సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, టెంపుల్కి వెళ్ళినా, దేవాలయం ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం కంపల్సరీ టెంకాయ అనేది తీసుకెళ్తాం. ఓకే, అయితే ఇక్కడ టెంకాయ పైన వచ్చే పీచు వచ్చేసి దాన్ని నార తీస్తాం. ఓకే, నార అనేది అంటే పీచుతో ఏం చేయ కొబ్బరి తాళ్ళు తయారు చేసేవాళ్ళు. తర్వాత కొబ్బరి మట్ట. సో ఇవన్నీ ప్రతిదీ మనకు ఉపయోగపడతాయి కాబట్టి దీన్ని ఏమంటామంటే కల్పవృక్షము. కల్ప అంటే పనికి వచ్చేది. ఓకే, కల్పవృక్షము అంటాం. సో ఈ కొబ్బరి చెట్టు యొక్క శాస్త్రనామము ఏంటంటే కోకాస్ న్యూసిఫెరా. కోకాస్ న్యూసిఫెరా అంటారమ్మా. సో దేశంలో ఎక్కువ కొబ్బరిను పండించే రాష్ట్రం ఏదంటే కేరళ. దేశంలో ఎక్కువగా కొబ్బరిను పండించే రాష్ట్రం వచ్చేసి కేరళ. కేరళ అంటే అర్థం వాళ్ళ భాషలో కొబ్బెర. కేరళ అంటే అర్థము వాళ్ళ భాషలో కొబ్బెర అని అర్థము. వాళ్ళ భాష అంటే ఏది? మలయాళం. చూడు మా మలయాళం వచ్చేసి కేరళ మరియు ఏది లక్షద్వీప్లో మాట్లాడతారు మలయాళం. ఓకే, చూసుకోండి, వాళ్ళ భాషలో కేరళ అంటే కొబ్బరి అని అర్థం. ఓకే, సో ప్రపంచ కొబ్బరికాయల దినోత్సవం ఏ రోజు అంటే సెప్టెంబర్ రెండు. World coconut day celebrated September second. Okay, so ఇది చూసుకోండి, మనకు కంపల్సరీ అడుగుతుంటాడు మనకు, కాబట్టి చూసుకోండి అమ్మా. ఓకే, సో కల్పవృక్షం అనేది కొబ్బరి చెట్టు. సో కోకాస్ న్యూసిఫెరా కేరళ. సో ప్రతిదీ మనకు ఉపయోగపడుతుంది. సో ఈ కొబ్బరిను ఎక్కువ యూజ్ చేసే రాష్ట్రం ఏదంటే కేరళ. ఓకే, వాళ్ళు కొబ్బరి నూనెనే వంట నూనెగా యూజ్ చేస్తారమ్మా, వంట నూనెగా యూజ్ చేస్తారు. Okay, thank you, all the best.